నమస్తే, మీరు చూస్తున్నది Lalitha News. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం మీతో మాట్లాడడం కోసం వచ్చాను. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చి 6 నెలలు దాటిపోతున్నా ఇంకా ఖరీఫ్ సీజన్లో రైతులకు rythu bharosa అనే పథకాన్ని అమలు చేయటం లేదు. ఎందుకు ఏమిటని ఆలోచిస్తే, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అంటే కేసీఆర్ గవర్నమెంట్ rythu bandhu పథకం పేరుతో రైతులకు ఎకరానికి అంటే ఒక్కో సీజన్లో ఎకరానికి 5,000 రూపాయల చొప్పున, అట్లా 2 సీజన్లు యాసంగి ఖరీఫ్ సీజన్లో ఒక ఎకరానికి 10,000 చొప్పున rythu bandhu పేరుతోని రైతుల ఖాతాల్లో ధరణి పోర్టల్ ఆధారంగా రైతులకు ఈ rythu bandhu పథకాన్ని అమలు చేసేది. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు అంటే ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడిగా ఆ రోజు అన్ని గ్రామాలకు వెళ్ళి అంటే అన్ని ప్రాంతాలకు వెళ్ళి బహిరంగ సభల్లో 6 గ్యారంటీలు ప్రకటించడం జరిగింది. ఈ 6 గ్యారంటీల్లో rythu bharosa కూడా అంటే ఒక ఎకరానికి 2 సీజన్లకు కలిపి 15,000 రూపాయల చొప్పున రైతుల ఖాతాలో జమ చేస్తామని మనకు ప్రకటించడం జరిగింది. ఇది 6 గ్యారంటీలో కూడా ఒక గ్యారంటీగా rythu bharosa పథకం ఉంది. అయితే యాసంగి సీజన్లో మాత్రం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే పాత పద్ధతిలో ఏదైతే ఉందో అదే పాత పద్ధతిలో రైతులకు కొంతమేరకు రైతు భరోసాని జమ చేయడం జరిగింది. ఇప్పుడు వానాకాలం సీజన్ వచ్చింది. రైతులు తమ పంట పొలాల్ని అన్ని రకాల అంటే నార్లు కూడా అంటే నాట్లు కూడా వేసుకునే పరిస్థితి అయిపోయింది. అయినా కూడా rythu bharosa పథకం కోసం వ్యవసాయ పెట్టుబడుల కోసం రైతులు ప్రభుత్వం ఎప్పుడు పెట్టుబడుల కోసం ఆ సహాయాన్ని వేస్తుందో బ్యాంకుల్లోని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నా ఇంకా ఆ రైతులకు rythu bharosa పథకం పడటం లేదు. రాష్ట్ర ప్రభుత్వం మాత్రం rythu bharosa పథకానికి సంబంధించిన మార్గదర్శకాలు ఇంకా విడుదల చేయలేదు. ఆ మార్గదర్శకాలు విడుదల చేయడం కోసం ఇంకా కొంత సమయం పట్టే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇక యాసంగికి rythu bharosa పథకాన్ని అమలు చేశారు. కానీ ఇప్పుడు ఖరీఫ్ సీజన్కు అంటే వానాకాలం సీజన్కు rythu bharosa వచ్చే అవకాశం లేనట్లే కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు రైతు రుణమాఫీ పైన ప్రభుత్వం దృష్టి పెట్టింది. మొదటి విడత 1,00,000 రూపాయల లోపు రైతులకు రుణమాఫీ చేశారు. అలాగే రెండో విడతగా 1.5 లక్షల లోపు ఉన్న రుణమాఫీని చేశారు. ఇక 15 ఆగస్టు అంటే ఈ ఆగస్టు 15 తారీఖు లోపు 2 లక్షల రుణమాఫీ కోసం ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. అయితే ఆగస్టు 2వ తారీఖు వరకు జరిగిన అసెంబ్లీ సమావేశంలో rythu bharosa గురించి కనీసం చర్చ కూడా లేకపోవడంతో రైతులు ఈ సీజన్లో rythu bharosa రాకపోవచ్చనే ఆలోచనకు వచ్చారు. ఇకపోతే rythu bharosa గురించి విధి విధానాలు, మార్గదర్శకాలు రూపొందించడం కోసం మంత్రివర్గ కమిటీని ఏర్పాటు చేశారు. ఈ కమిటీలో తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, వీరు ఈ కమిటీలో ఉండి రైతు సంఘాలు, రైతులు, మేధావులు, ఇతర వర్గాలు వాళ్ళ అభిప్రాయాలు సేకరించే పనిలో ఉన్నారు. ఈ అభిప్రాయాలు సేకరించడంలో భాగంగా కొందరు వారి వారికి ఉద్దేశానుసారంగా రైతులు ప్రధానంగా చాలామంది చెప్పిన విషయం ఏంటంటే 5 ఎకరాల లోపు ఉన్న రైతులకు లేదా 10 ఎకరాల లోపు ఉన్న రైతులకు మాత్రమే వ్యవసాయానికి ఉపయోగపడే రైతులకు, అంటే వ్యవసాయానికి ఉపయోగించుకునే రైతులకు, నిజమైన రైతులకు మాత్రమే ఈ rythu bandhu, rythu bharosa పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి అభిప్రాయాన్ని వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. ఎందుకంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు 100 ఎకరాల ఆసామికి కూడా, అంటే వ్యవసాయం లేని భూములకు కూడా, అంటే వ్యవసాయం పంట పండించిన భూములకు కూడా, బీడు భూములకు కూడా, రియల్ ఎస్టేట్ చేసిన భూములకు కూడా, అంటే వెంచర్లకు కూడా rythu bandhu పథకాన్ని బీఆర్ఎస్ అమలు చేసింది. ఇందువల్ల అంటే మనకు రాష్ట్ర ప్రభుత్వానికి తీవ్ర నష్టం ఏర్పడుతుందనే అభిప్రాయాన్ని రాష్ట్ర ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. అయితే కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఇంకోటి ఏముందంటే రైతుకు ఎకరాకు 15,000 సంవత్సరానికి, అలాగే కౌలు రైతులకు కూడా అదే 15,000 రూపాయలు ఇస్తాం, వ్యవసాయ కూలీలకు సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తామని కూడా ఈ 6 గ్యారంటీ పథకాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం పేర్కొనడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా 6 నెలలు గడుస్తున్న రైతులు, కౌలు రైతులు, వ్యవసాయ కూలీలకు ఇంకా ఈ rythu bharosa పథకం అమలు కాకపోవడంతో రైతులు పెట్టుబడికి ఇబ్బంది పడుతూ నానా అవస్థ పడుతున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వాన్ని రైతులు డిమాండ్ చేస్తున్నారు, విజ్ఞప్తి చేస్తున్నారు, తమకు పెట్టుబడి సాయాన్ని వెంటనే అందించాలని, తమ పంటలకు పెట్టుబడి పెట్టలేక తీవ్రంగా ఇబ్బంది పడుతున్నామని రైతులు తీవ్ర ఆందోళనకు వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి రైతులకు rythu bharosa పథకాన్ని వర్తింపజేస్తుందని ఆశిద్దాం.